సూర్యుడు ఉదయించిన తరువాత గనక నువ్వు పడుకుంటే నీ ఎనర్జీ సూర్యుడు తీసుకుంటాడు. అదే గనక నువ్వు రాత్రి పడుకున్నావు అనుకో, చంద్రుడు నుంచి నీకు ఎనర్జీ వస్తుంది. సూర్యోదయానికి ముందు లేచిన వాడు ఎట్లా ఉంటాడు? ఏ 8కో 9కో లేచిన వాడు చూడండి మీరు ఒకసారి, వాడి ముఖం పీకపోయి ఉంటుంది. ఎందుకో తెలిసినా వెళ్ళిపోతుంది సూర్యునికి. అది అట్టెట్లా పోతుందండి? ఏ సూర్యుడు ఎందుకు ఈ ఎనర్జీ తీసుకుంటాడు అంటే సృష్టి నియమం అది. నువ్వు వేడివేడి కాఫీ అట్లా పెట్టావు, కాసేపటికి అది తగ్గుతుంది, టెంపరేచర్ చల్లబడుతుంది, ఒకానొక టయానికి చల్లగా అయిపోతుంది. ఏం జరిగింది? టెంపరేచర్ లాస్ అయింది. ఎందుకు లాస్ అయింది? ప్రకృతి తీసుకుంది. ఎందుకు తీసుకుంది? నియమం అది. కాబట్టి సూర్యోదయము ముందే లెగాలి, అప్పుడు నువ్వు చాలా కాలం బతుకుతావు. ఎందుకు? ఆరోగ్యకరం, ప్రాణశక్తి వృద్ధికరం.